తెలంగాణ పర్యాటక రంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణను భారతదేశంలోనే అత్యంత ఇష్టపడే రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా యొక్క నూతన పర్యాటక విధాన లక్ష్యం కూడా అదే, అంతర్జాతీయ పర్యాటకులను రప్పించడం, తద్వారా పర్యాటకంతో పాటుగా మన కల్చర్ను, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన బతుకమ్మ పండుగను ప్రపంచానికి పరిచయం చేసే ఉద్దేశంతో గతంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ యొక్క సంస్కృతి, పర్యాటక రెండింటిని కూడా మేళవింపుగా చేసి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో మీరే చూసిండ్రు, మిస్ వరల్డ్ను కూడా అంటే టూరిజం ప్రమోషన్లో భాగంగానే మన కల్చరు ఉట్టిపడే విధంగా, సంస్కృతి ఉట్టిపడే విధంగా మిస్ వరల్డ్ కార్యక్రమం ద్వారా ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అట్లాగే మన రాష్ట్రంలో నిర్వహించేటువంటి పండుగల యొక్క విశిష్టత, మన సంస్కృతి ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ, పూలతో చేసే ఈ పండుగ ప్రపంచంలో మరెక్కడ కూడా లేని ప్రత్యేకత స్థానం మన తెలంగాణ రాష్ట్రానికి ఉంది. ఈ బతుకమ్మ పండుగ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ఆత్మగీతం. ప్రకృతి, పర్యావరణం, పూలతో మన బంధాన్ని ప్ర ప్రతిబింబించేటువంటి సంబరాలు. ప్రతి తెలంగాణ వాసి గుండెల్లో పూల పరిమళంలా నిలిచేలా ఉత్సవాన్ని ఏర్పరిచే ప్రయత్నం. మీకు అందరూ వింటారు, బ్రెజిల్ బ్రెజిల్ అంటే ప్రపంచంలో బ్రెజిల్లో బ్రెజిల్ కార్నివాల్ అంటే ఒక కార్నివాల్ అనేటువంటి కార్యక్రమం ద్వారా యావత్ ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి ప్రయత్నం చేసింది. అది సక్సెస్ అయింది. అది టూరిజం ప్రమోషన్, ఆ దేశం యొక్క కల్చర్ను ప్రమోట్ చేసే దానిలో భాగంగా. అట్లాగే ఈ రోజున ఈ బతుకమ్మ పండుగను కూడా ఒక కార్నివాల్ లాగా యావత్ ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా యావత్ భారతదేశంలో మరెక్కడ కూడా చేయని పద్ధతిలో చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్న ఈ యొక్క బతుకమ్మ పండుగను రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు చేసే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మొదటి ఈవెంట్ మా సహచర మంత్రివర్యాలు వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడి వద్ద ప్రారంభమవుతుంది.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు మూడు నాలుగు జిల్లాల్లో ముఖ్య ఆలయాల్లో, పర్యాటక సాంస్కృతిక ప్రదేశాల్లో వేడుకలు నిర్వహించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే ట్యాంక్ బండ్ వద్ద ఇరవై ఏడున Bathukamma carnival evening on twenty seventh. అట్లాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో గిన్నీస్ వరల్డ్ రికార్డు ప్రయత్నం, పదివేల కంటే ఎక్కువ మందితో పాల్గొనే విధంగా మహిళలతో గరిష్టంగా ఆ యొక్క సమూహం బతుకమ్మ పండుగ బతుకమ్మ పూలు ఎత్తుకొని. అట్లాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఉత్తమ బతుకమ్మ పోటీ పీపుల్స్ ప్లాజా దగ్గర చేస్తూ ఉన్నాం. అట్లాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన IT రంగ ఉద్యోగులు మరియు రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల పోటీ. సెప్టెంబర్ ముప్పైన ట్యాంక్ బండ్ వద్ద grand floral parade, floral Holi ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవి కాకుండా ఇంకా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు, Bathukamma cycle ride on September twenty eighth, మహిళల bikers ride September twenty ninth, vintage car rally on September thirty, September ఇరవై ఐదు నుండి నాలుగు రోజుల పాటు మాదాపూర్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో బతుకమ్మ థీమ్తో ఆర్ట్ క్యాంప్. అట్లాగే సరస్ బజార్ పీపుల్స్ ప్లాజాలో మహిళల స్వయం సహాయక సంఘాలతో ఒక కార్యక్రమం, బతుకమ్మ ఆకారంలో అలంకరించినటువంటి అలంకరించినటువంటి ఫ్లోట్స్ హుస్సేన్ సాగర్లో విడుదల చేయబడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలల్లో కూడా ప్రతి కళాశాల కూడా ఇక బతుకమ్మ కార్యక్రమాలు నిర్వహించే విధంగా చేసిన ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే హైదరాబాద్తో పాటుగా జిల్లాలో కూడా ఈ యొక్క బతుకమ్మ వర్క్షాపులు నిర్వహించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై వరకు బతుకమ్మ welcome dance, అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకు అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎట్లయితే మిస్ వరల్డ్ సందర్భంగా మన యొక్క కళాకారుని మన యొక్క కళల ద్వారా వివిధ రకాల నృత్యాల ద్వారా ఎట్లయితే welcome చేయడం జరిగిందో, ఈ బతుకమ్మ పండుగ సందర్భంలో కూడా ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత విశిష్టతను తెలిపే విధంగా వాళ్ళు ఆహ్వానించే పద్ధతిలో ఎయిర్పోర్ట్లో కూడా ఈ పది రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలు కూడా నిర్విఘ్న నిర్విఘ్నంగా కొనసాగేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే రాష్ట్రం బయట నుంచి వచ్చేటువంటి సందర్శకులు, హైదరాబాద్లో స్థిర నివాసం ఉంటున్నటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు, సాధారణంగా ఉత్సవాలు పాల్గొనే స్థానిక ప్రజలను కూడా భాగస్వామ్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అట్లాగే రాష్ట్రం బయట నుంచి వచ్చేటువంటి సందర్శకుల కోసం ప్రత్యేక టూర్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ జాతీయ స్థాయి ప్రచారం కోసం ఎయిర్ ఇండియా, ఇండిగో, ఇన్ఫ్లైట్ మ్యాగజైన్ల ద్వారా ప్రచారం, ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు వంటి నగరాల్లోని టూర్ ఆపరేటర్లు పాల్గొనే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే స్థానిక ప్రచారం కోసం స్థానిక ఎఫ్ఎం ఛానల్స్ కావచ్చు, ముద్రిత print and electronic media, hoardings, online platform ద్వారా కూడా ప్రచారం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా అంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ యొక్క తెలంగాణ యొక్క పండుగలు కావచ్చు, కళలు కావచ్చు, కళ కావచ్చు, సంస్కృతి కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రపంచానికి చాటి చెప్పే దానిలో మా టూరిజం శాఖ ద్వారా, అలాగే tourism M D and also tourism M D గారు corporation and also now she looking after additional charge tourism also. So వారి ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ కూడా కొంత కొంత వినూత్న పద్ధతులు చేసి ఏర్పాటు చేస్తాం కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. To make it more grandeur, to make it more in a bigger way. So మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇది ఇది ప్రారంభం మాత్రమే. అట్లాగే దీని తర్వాత తదనంతరం టూరిజం ప్రమోషన్లో కూడా వినూత్న పథకాలు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన జీవన విధానాన్ని, వాల్యూస్ను కూడా రెస్టోర్ చేసేటువంటి కార్యక్రమం చేసి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని కూడా పారదోలేటువంటి ప్రయత్నం చేసేటువంటి దాన్ని కూడా శ్రీకారం చుట్టూ ఏర్పాటు చేసిన కాబట్టి మీ అందరి సహాయకార సహాయ సహకారాలు అందిస్తాను.